తల్లిదండ్రులు కావాలని మీ కళను నెరవేర్చుకోండి హెగ్డే ఫెటిలిటీ సెంటర్ ద్వారా ఉచిత మొదటి కన్సల్టేషన్ పొందండి ఫోర్ సెవెన్ ఫోర్ సెవెన్ ఫోర్ ್ರಹ್ಮೀತಿ ನೀತಿ ಮಖವೂಸುತಃ ಯತುತ್ರ ಸಾವತಿವಂತೆ ಓಂಗು ವನಸಿ ಓ ಹುಂಗು ವರಮಸಿ ಓ ಹುಂಗು ವನಸೀ అలాగే మా అత్తగారిని అడిగి వస్తానండి ఇంటి దగ్గర దింపురా పార్వతి కడుపులో ఉన్నది భైరవమూర్తి బిడ్డే ఇది పరమ పాపం అయినా ఈ రుజువులు సాక్ష్యాలు చాలా అంతటా నేను ఎలా కలుగు చేసుకోవడం అప్పికొండ స్వామి కానీ అమ్మవారు కానీ చెప్పేదాకా నేను ఏది చెయ్యను అసాధ్యం కూర్చిన పాపాన్ని నేను ఊడి కట్టుకోలేను ఆ ఇంట్లో పూజాయండి అలాగా బాగున్నాయి మీ ఇంట్లో కూడా ఎవరైనా పుణ్యాత్ములుంటే మా వారి కష్టాలు కట్టెక్కేవి మా అత్తగారు మాత్రం వారిని కడుపులో పెట్టుకుని తన తల్లిలా కాపాడుతున్నారు లేకపోతే నా పసుపు లేనాడో మంట కలిసి అంత మాట అనకండి మీకు పిల్లలు పుడితే అన్నీ సర్దుకుపోతాయి మీకు పిల్లలున్నారా సన్యసించిన వారికి పిల్లలు కూడానా మావారి బ్రతికంతా అమ్మవారి సేవకే మీద కట్టారు ఏమిటి లింగయ్యతో చెప్పాను నీకు రావాల్సింది తీసుకుని దయచేయి పాపం అక్కుపక్షి వాసుగాడు నాలుగు ముక్కలు నేర్చుకుంటున్నాడని నీకు కన్నెర్రగా ఉందా కన్నెర్రా కడుపు మంట కాదు ఆ వాసుగాడు సాకుతో పార్వతికి నువ్వు అడ్డమైన చెత్త నూరు పోస్తున్నావు అది నోటికి వాగుతోంది చిన్న పెద్ద లేకుండా ఎదురు తిరుగుతోంది దాన్ని దాని మొగుడిని చిత్తవద్ద చేసావు ఇప్పుడు అమాయకురాలు సాధిద్దాం అనుకుంటున్నా చిత్రాన్ని అది మొగుడు చాటును ఎన్ని నోటికి నూటికి వచ్చింది ఈ ఇంటి కోడలి ఉన్న మాటే అంటున్నాను వాస్తువుని చూసావుగా వాడు ఎన్ని ఎత్తినా ఒక పిల్లడికి తండ్రి కాగలరా ఆ కడుపు కాలుపులు ఎవరో ఏం తో చెప్పమంటావా లంకలో సీతమ్మ ఉన్నట్టు నీ పంచను ఉన్న పాపానికి ఆ పిల్లకి అంత అంతటి అపవాదం అంత కడతావాసాలే నీ ముఖం చూస్తే పాపం చుట్టుకుంటుంది నువ్వు చస్తే నిన్ను కుక్కలు కూడా ముట్టుకో నిన్ను నిన్ను కుక్కల చేతి కనిపిస్తాను చుట్టు తీసుకోటాను విశ్వాస ఘాత కూడా మళ్ళీ నా దేవుడిలో అడుగు పెడితే నిన్ను నరికి పోగులు పెడతాను ఇదిగో కొంచెం ఆగమ్మా నువ్వు పరశురామయ్య పెళ్ళానేవి కదూ ముద్దొస్తున్నావు కట్టుకున్నవాడు అలా కాషాయ బట్టలు కట్టుకు తిరుగుతుంటే నీలాంటి అందగత్తె ఎంత బాధపడుతుందో నాకు తెలుసు నీ అందం వృధా కాకూడదు రా పైకి వెళ్ళాలి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి పూర్వలకి గుట్టాలి పీనుగా you mm -hmm. తొలగించే మార్గం చెప్పడానికే వచ్చాను దేవుడి పాపాల పుట్ట దానికి కారణం భైరవ మూర్తి రౌమూర్తి ఏమిటి నీకో విషయం చెప్పాలి నేను అప్పికొండ స్వామిని కలుసుకున్నాను అప్పికొండ స్వామి అవును ఆయన నాకు వేరిచ్చారు అది కడుపులో పిండాన్ని కరిగిస్తుంది అని చెప్పారు ఎందుకు ఇచ్చారో అప్పుడు నాకు బోధపడలేదు అమ్మవారు పాపాలు పెరుగుతున్నాయని చెప్పింది ఆ పాపం ఈ దేవిడిలోనే పెరుగుతుంది అని చెప్పింది అప్పటికీ నాకు అర్థం కాలేదు అదేమిటో ఇప్పుడు నాకు అర్థమైంది ఏమిటి నువ్వు పాపాత్ముడివి నీ పాప ఫలితం నీ కోడలి కడుపులో పెరుగుతుంది దాన్ని నాశనం చేయాలి ఇది అప్పికొండ స్వామి ఉద్దేశం అమ్మవారి ఆదేశం నువ్వు ఒప్పుకుంటావా ఎలా ఎలా ఒప్పుకో నేను పాపాత్ముణ్ణి కానీ ఒక కడుపులో పెరుగుతున్న బీజాన్ని నెప్దోక్షణ్యంగా కర్మ సంరక్షణలో దాక్షిణ్యానికి తావులేదు ఆ కడుపులో ఉన్న నీ పాపం నిర్మూలం కాకపోతే నువ్వు అధోగతి పాలవుతావు నన్ను రక్షించు నన్ను రక్షించు నీ కావలసినంత స్వమ్మిస్తాను నన్ను రక్షించు నాకేం అక్కర్లేదు నేనేది చేసినా ధర్మం కోసం చేస్తాను నిన్నే కాదు అందరినీ రక్షిస్తాను అందరినీ రక్షిస్తాను అనసూయ అనసూయ నిద్రపోతున్నావా తాచమని ఇచ్చాని ఆ వేరు కమండల్ అంత నేల్పట్టరు सर्वयंत्रात्मक सर्व मुद्रात्मक सर्व मुद्रात्मक सर्वशक्मिकर्वर्णात्मक सर्व रूपे जगन्मात पाहिमाम भू जगन्मात के पाईमा नमो देवी नमो देवी దేవిడిని దివించడానికి వచ్చాను అమ్మవారు ఆదేశించారు అప్పికొండ స్వామి ఆశీర్వదించారు నేటితో మీ పాపాలన్నీ ప్రక్షాళనం చేస్తాను నేనేం పాపం చేయలేదే పార్వతి బాబు మా వాసుని దీవించండి పాపం చాలా బాధలు పడ్డాడు వాసునే కాదు భారీ అభర్తలిద్దరినీ దీవిస్తాను ఏకాంతంలో నమస్కారం తీర్థం పుచ్చుకో అమ్మా అతని భవిష్యత్తు బాగుంటుంది మీ కాపురం అన్యోన్యంగా ఉంటుంది తీర్థం పుచ్చుకో అమ్మా నన్ను అని ఎందుకు పిలుస్తారు సహజంగా స్త్రీ మాతృమూర్తి కనుక ఓంకారంజరుషుకీం ఉపనిషత్ ఉద్యానకీ ఆగమవిపిన మయూరీం ఆర్విభావేత్ గౌరీం తీర్థం పుచ్చుకో ఆయన కళ్లకు తీర్థం ఎందుకు రాశారు జగదం కొన్ని ప్రశ్నలు వేయకూడదు కొన్ని సమాధానాలు చెప్పకూడదు నీకు భర్తక్షేమం అక్కర్లేకపోతే వెళ్ళిపోతాను ఆగండి ఆ తీర్థం పుచ్చుకుంటాను కానీ ఆయన కళ్ళకి ఎందుకు రాశారు దయచేసి చెప్పండి ఇది మీ మంచి కోసమే కానీ ఇందులో నాకేమీ స్వార్థం లేదు అతని కళ్ళు ముందున్న చీకటిని తొలగించడానికే అలా చేశాను తీర్థం ఇవ్వండి మహత మరగత శ్యామ మాతంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షే కళ్యాణి கதம்ப வனவாசினி <tikanda sahami> అమ్మవారి కోపం చల్లారిపోయినట్టేనాపాలి నువ్వు బాగా అలిసిపోయినట్టున్నావు ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకో నీకెప్పుడైనా ఏదైనా సొమ్ము కావలసి వస్తే కాకి చేత కబురంపించు కావలసినంత పంపిస్తాను ఆవేశపడకు పాపాత్ముడిని నేను కాదు వాసుకి జన్మనిచ్చిన వాడు పాపాత్ముడు పార్వతి కడుపులో బీజం నాటిన వాడు పాపాత్ముడు అది నువ్వే నువ్వే కాదు మొదటిది మా అన్న రెండవది వాసు కడుపులోని బిడ్డకు వాసుయే తండ్రి చేసింది నీకు తెలుసు నాకు తెలిసింది నీకు తెలియదు నాకు బిడ్డ లేరు ఇక పుట్టరు నాకు ఆ యోగం లేనప్పుడు ఈ వాసుగాడికి పుట్టబోయే బిడ్డని నెత్తి నెక్కించుకుని ఆస్తిని అంతా కట్టబెడతాననుకున్నావా కాగల కార్యం గంధర్వుల చేత చేయించాను పో ఎక్కడున్నావు ఇది పా చేశాను అహంకారంతో ఆ భైరవమూర్తి మాటలు నమ్మి గుర చేశాడమ్మా ఎక్కడున్నావు తల్లి గర్భాన్ని కాపాడే ఉపాయం చెప్పు తల్లి राम आप दर्शन में नमक नाना हाथाश चाहिए आप पुलिस तो ले कर दे విజయనగరం నుంచి ఎవరో ధనవంతుడు వచ్చాడు రోజంతా నీకోసం కాచుకొని ఉన్నాడు ఎవరి దగ్గర నుంచి పొరపాటైంది ఎవ్వరికీ అందనంత ఎత్తుకి ఎదిగిపోయాడు ఈ వేళ ఏమిటో అదోలా ఉన్నాడు నాకు మరే ఉద్దేశం లేదు పుచ్చుకోవటంలో సరేలే వెళ్ళి పడుకోండి అనసూయ భగవంతుడు నీ మీద చాలా బరువు పెట్టాడమ్మా నువ్వు ఒక మహాత్ముడి పెళ్ళానివి నువ్వు పవిత్రంగా ఉంటూ నీ భర్తను కూడా పవిత్రంగా ఉంచాలమ్మా వెళ్ళు అతనికి ఏం కావాలో చూడు

మాతంగ కన్యా అమ్మ నసాస్ భరాని మాటంగ కన్యా అమ్మ నసాస్ భరాని ఏంటి ఏంటిదే అదే పని చేయకుండా అంతాలంటే ఇకి ఒకటే దారి మరో పాపంతో తొలగించుకుంటాను పడుకో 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 వద్దండి వద్దండి எவரிக்கண்டே நான் முகேத்தோ காலு பட்டுக்குட்டி போதும் பவித்தங்க உண்டி பவித்திரங்க Oh, <sighs>